పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం అయ్యప్ప దీక్షలు పురస్కరించుకొని స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దంపతులు, వారి సతీమణి మనాలి ఠాగూర్ గారి ఆధ్వర్యంలో డిసెంబర్ 5 శుక్రవారం సాయంత్రం 6 గంటలకు పెద్ద ఎత్తున పడిపూజ కార్యక్రమాన్ని చేపట్టనున్నారని, భక్తులందరూ కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనాలి ఠాగూర్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
నమస్కారం. ఈరోజు రాజ్ ఠాకూర్ గారు 2 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మీ అందరి ఆశీస్సులతోని ఆయనని మీరు 2 ఇయర్స్ మీరే అండగా శక్తిగా ప్రతి ఒక్క అక్క చెల్లెలు, రామగుండం యావత్ కుటుంబం మా మంచిలో చెడులో ప్రతి దాంట్లో మాకు రాజ్ ఠాకూర్ గారికి నిలబడి మీ అందరు కూడా ఎంబడి ఉన్నందుకు ముందుగా చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే సందర్భంగా రేపు రాజ్ ఠాకూర్ గారు అయ్యప్ప పడి పూజని మనం చేస్తే ఊరికి అభివృద్ధికి అన్నిటికీ బాగుంటుంది. మన అక్క చెల్లెళ్ళు అందరూ కూడా హ్యాపీగా వచ్చి పాల్గొనాలి అని ఒక ఉద్దేశంతోని 5 తారీఖు పొద్దున్న నుంచి మీ అన్న ఇంట్లో పూజ ఉందని ప్రతి ఒక్క రామగుండం అక్క చెల్లెలు అన్నదమ్ములు గుర్తుంచుకొని 5 తారీఖు సాయంత్రం పడి పూజ క్యాంప్ ఆఫీస్లో 6 గంటల కల్లా మీరందరు రావాల్సిందిగా నేను కోరుతూ ధన్యవాదాలు.